BRS party హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై అవినీతి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం పీసీ ఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే పీసీ ఘోష్ ఆధ్వర్యంలో గత 15 నెలల పాటు కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇటీవలే నివేదించింది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత తుది నిర్ణయం తీసుకుంటామని, పగ ప్రతీకారాలతో వ్యక్తిగత కక్షలతో మేము నిర్ణయాలు తీసుకోమని ఆయన క్యాబినెట్ భేటీ అనంతరం తెలియజేయడం జరిగింది. ఇటీవల మాజీ సీఎం KCR గారు మాట్లాడుతూ ఎటువంటి సమయంలోనైనా తమని అరెస్ట్ చేయొచ్చని, కార్యకర్తలు పార్టీ నాయకులు ధైర్యంగా ఉండాలని కార్యకర్తలకు సూచించిన విషయం తెలిసిందే. అయితే మరి రానున్న రోజుల్లో KCR అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందా, లేదంటే KCR గారిని కానీ హరీష్ని కానీ అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి మైలేజ్ వచ్చి రానున్న రోజుల్లో అధికారంలోకి వస్తుందన్న భయంతో రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆచితూచి అడుగులేస్తుందా అనే అంశాలను తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.